Hello everyone, welcome to Asha's Kitchen. ఈరోజు నేను మీకు చెప్పబోయే రెసిపీ ఉగ్గాని. ముందుగా ఉగ్గానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బొరుగులు, టూ ఆనియన్స్, రెండు టమోటాలు, పచ్చిమిర్చి, చిన్న నిమ్మకాయ, పసుపు, ఉప్పు. ఇది ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కొత్తిమీర, కరివేపాకు. పుట్నాలని చివరిగా మిక్సీలో వేసుకొని పౌడర్. ఉగ్గాని ప్రిపరేషన్ చూద్దామండి. ముందుగా బొరుగుల్ని ఇలా నానబెట్టుకోవాలి. ఆనియన్స్ని చిన్నగా తరు తరుక్కోవాలి. టమోటాలు కూడా ఇలా చిన్నగా తరుక్కొని, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుట్నాల పప్పుని ఇలా మిక్సీలో వేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. రండి ఉగ్గాని తయారు చేసుకుందాం. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు కలిపి పెట్టుకున్నాం కదండి. పోపు గింజలు వేసుకుంటున్నాను, కరివేపాకు. ఇప్పుడు పచ్చిమిర్చి, పచ్చిమిర్చిని మిక్సీలో వేసి కూడా పేస్ట్ లాగా కూడా వేసుకుంటారు. టమాటా, ఇలా టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ మెత్తబడేంత వరకు కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ సరిపడినంత వేసుకోండి. క్వాంటిటీని బట్టి మనం, అంటే ఉగ్గాని చేసుకునే క్వాంటిటీని బట్టి మనం ఇంగ్రీడియంట్స్ని కొంచెం పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇలా వాటర్ మొత్తం పోయేంత వరకు కలుపుతుండాలి. ఇప్పుడు మెత్తబడింది. పసుపు వేసుకుంటున్నాను. పసుపు ముందుగా వేస్తే కలర్ కొంచెం బ్లాక్ అవుతుంది, చివరిగా పసుపు వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా వాటర్ పోయేంత వరకు, బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకొని, ఇప్పుడు ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. చివరిగా కొంచెం కొత్తిమీర. ఇలా ముందుగా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బొరుగుల్లో కలుపుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ బొరుగులు నానబెట్టుకున్నాం కదా, పక్కకు తీసి పెట్టుకుంటే ఇలా ఇలా అవుతాయి. ఇప్పుడు ఈ ప్రిపేర్ చేసుకున్న ఈ కర్రీని ఇందులో కలుపుకోవాలి. బొరుగులు అన్నిటికీ పట్టేలాగా ఇలా నీట్గా కలుపుకోవాలి. ఉగ్గాని మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. దీని కాంబినేషన్తో బజ్జీలు తింటే చాలా బాగుంటుంది. బజ్జీ లేకపోయినా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేంత వరకు నీట్గా కలుపుకోవాలి. మరి మొత్తం బొరుగులకి బాగా పట్టేసిందండి. ఇలా సాల్ట్ చూసుకొని వేసుకోండి. చివరిగా ఇలా పుట్నాల పొడి చల్లుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. సాల్ట్ చూసుకోండి, నాకు సరిపోయింది సాల్ట్. చూసారు కదండి ఉగ్గాని ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో చూపించాను. మీరు కూడా మీ బ్రేక్ఫాస్ట్లో ఈ ఉగ్గాని యాడ్ చేసుకోండి, తిని రుచి చూసి చెప్పండి. ఇది Rayalaseema స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఉగ్గాని. దీని కాంబినేషన్లో బజ్జీ టేస్ట్ చాలా అదుర్స్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.